పట్టణంలో పలు అభివృద్ధి పనుల్లో ప్రారంభోత్సవాల్లో భాగంగా శుక్రవారం నిజామాబాద్ పార్లమెంటు సభ్యురాలు కల్వకుంట్ల కవిత పర్యటించారు. ఈ సందర్భంగా ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 70 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించదలిచిన అదనపు తరగతుల నిర్మాణానికి, అలాగే ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో కోటి రూపాయల వ్యయంతో నిర్మించదలిచిన అదనపు తరగతుల నిర్మాణంతో పాటు మినీ ట్యాంక్ బండ్గా చింతకుంటను మార్చేందుకు 2.29 కోట్ల నిధులతో పనులు ప్రారంభించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ వద్ద ఇటీవల తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ప్రకటించిన మార్కెట్ కమిటీ పదవులకు ఎంపికైన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడారు. ఉద్యమంలో చురుగ్గా పాల్గొని శీలం ప్రవీణ్ అనే అతని సతీమణి ప్రియాంకను కమిటీ చైర్మన్ గా ప్రకటించారని తెలిపారు. నామినేటెడ్ పదవుల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జీవన్ రెడ్డితో పాటు సబ్ కలెక్టర్ శశాంక, టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ సంజయ్ కుమార్, jagtial Baldia chairperson Vijayalakshmi, Korutla municipal chairman Shalam Venugopal, director Rangu Venugoud, Kachulatha, Ramanareddy, Mahender Reddy, Bhuvanagiri Narayana, Kamalakarrao, Guggila Harish Naik, vice chairman Mansoor, tahsildar Madhusudan పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్, ఇది సీనియర్ లెక్చరర్.
జై తెలంగాణ.
Good morning. నమస్తే.
ప్రభాకర్ మదన్న మీ బిల్లు
Guard! Guard! Guard!
Round.
मैडम, श्रीमान SKNR tiger को विसर्जन करने के अनुमति चाहता हूँ। मैडम। गार्ड! बगल! गार्ड! संत को बगल गार्ड! विसर्जन! गार्ड! बजाओ! गार्ड! रासम!
ఏమైందా? మీరు వెనక వెనక నన్ను
మీదే అడ్డం ఉంది. హరి హరి కొద్దిగా హలో, ఓకే ఫోను కొద్దిగా ప్లీజ్. ఇక మాకంటే ఎక్కువ మీ ఉన్నాయి.
ఓం త్ర్యంబకశమాయుష్యమంధనమింద్రాయ సోమా సువర్ణకలశే మంగళం దీర్ఘం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్త ఆతో అవపురస్తాత్త ఆతో అవోత్తరాత్త ఆతో అవచం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మ త్వం విష్ణుస్వరూపం కకార పూర్వరూపం అకారో మధ్యవరూపం అనుస్వారాశ్చాంత్యరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా సంధిః శైషాగణేశ విద్యా గణక ఋషిః నిశ్చిత గాయత్రి ఛందః. ఓం గం గణపతిర్దేవత ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ప్రారంభ సమయే శక్తి స్మరణపూర్వక ధ్యానావాహనాది గంధ పుష్ప ధూప దీపనై ఆరోహంతు పుష్పిణి అత్ర ఆక్ష
మీరేటే టైం పురకకు జర ముంగట.
ఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్తానో ముంచంత్వగుంహసః. ఊర్ధ్వముదయపురుషః తతో ఆశ్రయः భవాత్ పునః తతో విశ్వం జగ్రామతో శాసనాని చ తే అతో అధిపౌరుషः స జాతో అత్యతిష్టత పశ్చాత్ భూమిమతో పునః అత్పురుషేణ హవిషా ఏతాని.
ఖర్చు పోలేదు.
వరుణః ధ్రువం దేవో
ప్రభాకర్ భాయ్.
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఒక్కటే తీసుకోండి బయట.
రాష్ట్రం ధారయతాం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రావాలి.
జై గారు.
రావాలి.
జై గారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మాట చెప్తున్నా డిస్టిక్.
పరివేష్టితో విజేతే గోపాల చూడామణి ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాభూతన జీవితాపహరణం ఉగ్రవర్ణం తదాష్టమం నవమం బాలచిత్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం బ్రాహ్మే ద్వాదశ నామానైతభ్యో బ్రాహ్మణభ్యశ్చ సమర్పే తస్య విద్యభవ సర్వ గణేశస్య ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో యజమానో యజమాన్యస్యాః ధర్మ అర్థకామ మోక్షాః చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాలోదక స్నానం సమర్పయామి.
మీరు సైడ్లకు ఉండాలండి.
యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానం ముంచందుకుమసాః నారికేల ఫలోదక స్నానం సమర్పయామి.
Durga ఎందుకు లేపుతున్నావు? మన దుర్గా
ధూపమాగ్రాపయామి.
మన నీ చేతే.
నారికేల ఫలోదక స్నానం సమర్పయామి. పూలి ఫలస్య కర్పూరై నాగవల్లి దళియుతం ముక్తాచూర్ణ సమాయుక్తాః తాంబూలం ప్రతిగృహ్యతాం ఫలతాంబూలైరభ్యశ్చాః నమస్కరోమి. అమ్మవని నిన్ను నమ్మితి మాకున్న దైవం నీవని, నీవన్నదే నే పలికిది, నీ కన్న కలలకు వన్నవై ఇంతివని పూబంతివని చేబంతివని నీ చెలిమి అడిగిది, అంతులేని ఈ మహిమలన్నీ నీ సొంతమని మరి నమః.
మదన్న నీది మదన్న
జై తెలంగాణ.
ఈ కెమెరా కొంచెం ప్లీజ్ అనుకోకుండా.
యా ఫలనీర్యా ఫలా పుష్పాయ చ పుష్పిని బృహస్పతి ప్రసూత స్థానం ముంచంతకుమసాః నారికేల ఫలోదక స్నానం సమర్పయామి. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పధూపదీప నైవేద్యాః ఫలతాంబూలైరభ్యశ్చాః నమస్కరోమి.
మదన్న జల్ది తీసుకో అబ్బా, ఎంతసేపు తీస్తావు నువ్వు? మీరే మీరు ఉన్నారు అన్న.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది విలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాంజలిం సమర్పయామి. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత మిథునమనుభవ తిత్తుదారాన్విహార ఆరోగ్యం భూమిమాయ కృతవనయస్త వాత్రేయమభ్యహి అంత్యస్యం పునర్గో భోయితంచ మంత్రీ కేతూనాం ప్రబలకం సహస్రకామో భవతు భవతాం దీర్ఘమాయురస్తు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యే.
హరి కుమారు.
మున్సిపల్ చైర్మన్ కవిత గారిని కూడా వేదికపై రమ్మని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ సంజయ్ గారిని కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ శ్రీమతి అయితే మార్కెట్ కమిటీ jagtial వ్యవసాయ మార్కెట్ కమిటీ దాదాపుగా కరీంనగర్ జిల్లాలోనే ఒక పురాతనమైన మార్కెట్ కమిటీ నిజాం ప్రభుత్వం అప్పటి నుంచి కూడా ఇక్కడ మార్కెట్ ఏర్పడాలని చెప్తుంటారు అన్వయితులు. అయితే దానికి అనుగుణంగానే ఇందులో మార్కెట్ వెలిసినప్పటి నుంచి ఈ ప్రాంత రైతులందరూ వివిధ పంటలను ఇక్కడ విక్రయించుకొని వారు వెళ్ళారు. అదేవిధంగా ఈరోజు ఈ మార్కెట్ సరిపోతలేదని మనం చెలగల్లో ఒక 10-20 ఎకరాల భూమిని తీసుకోవడం జరిగింది. అందులో కొద్ది భాగాన్ని మనం పండ్ల మార్కెట్ కేటాయించడం జరిగింది. ఇంకో కొద్ది భాగంలో మనం రైతుల సౌకర్యార్థము ఈ ప్రభుత్వం వచ్చిన తదుపరి కొన్ని సౌకర్యాలు సమకూర్చడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే వారికి కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చెలగల్ మార్కెట్లో, మామిడి మార్కెట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి మేడం. కింద సీసీ లేదు. అదేవిధంగా వాళ్లకు ఉన్నామంటే రూములు కావాలన్నారు. ఏదో మన నాగ్పూర్ వెళ్ళి అక్కడి సందర్శన తర్వాత రూమ్స్ అదేవిధంగా కట్టిద్దామని ఉంది. ఇప్పుడు మా పాలకవర్గం ద్వారా ఏవైతే పనులు కాలేదో వాటిని అన్నింటినీ చేపట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని పంపి మేము తెచ్చుకుంటామని, మీరు దీనిలో మాకు సహకరించాలని ఒక కార్యదర్శిగా మేము కోరుకుంటున్నాం మేడం.
పాలకవర్గ చైర్మన్గా నియమించబడినాను.
నియమించబడినాము. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు నా శాయశక్తుల కృషి చేయ దేవుని మీద ప్రమాణం.
నేను వ్యవసాయ మార్కెట్ నుంచి రైతుల సంక్షేమం కొరకు, మార్కెట్ యార్డ్ అభివృద్ధి కొరకు నా సాయశక్తుల దేవుని మీద. ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కేసీఆర్ గారు రైతు పక్షపాతి, అది మీ అందరికి తెలిసిన విషయమే. అదేవిధంగా రైతు శ్రేయస్సు కోసం వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. అదే బాటలో జగిత్యాల వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా విద్యావంతురాలైన నన్ను నియమించినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని రైతుల శ్రేయస్సు కొరకు వారి సమస్యలను తెలుసుకొని ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను. అదేవిధంగా చల్గల్లో ఏర్పాటు చేసిన మార్కెట్ యార్డ్ అభివృద్ధిలో నా వంతు ప్రయత్నంతో దాని అభివృద్ధికి కృషి చేస్తూ రైతుల యొక్క సమస్యలు, అదేవిధంగా వారి శ్రేయస్సును చేయటకు తోడ్పడు.
తహసీల్దార్ గారు కూడా వేదికపై రావాలని కోరుకుంటున్నాను.
మార్కెట్ యార్డ్లో ఇంతకుముందు ఎన్నో అసౌకర్యాలు ఉండే. మార్కెట్ యార్డ్ అభివృద్ధికి ఆన్లైన్ మార్కెటింగ్ అభివృద్ధి, వ్యాపారాలకు అవసరమైన షెడ్ల నిర్మాణం, రైతులకు అవసరమైన వసతి గృహం, ఆధునిక సౌకర్యాలతో కూడిన యార్డు నిర్మాణానికి కృషి చేస్తానని, దీనికి ఈ విధంగా నేను అభివృద్ధి చేయాలంటే అధికారులు, సిబ్బంది, అదేవిధంగా అతిథులు నాకు కృషి చేయాలని నా వెంట ఉండి జగిత్యాల మార్కెట్ యార్డును.
అదేవిధంగా ఎంపీపీ రేఖల్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
మరి కవితక్క గారు నన్ను నమ్మి ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని ఎప్పుడు నిలబెడుతున్నానని చెప్తున్నాను. పార్టీ అభివృద్ధి కోసం ఎల్లవేళ కృషి చేస్తున్నానని తెలుస్తున్నాను. అలాగే రైతుల సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తున్నానని తెలుస్తూ నాకు ఈ పోస్ట్ వచ్చడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుస్తూ thanks తెలుసుకుంటున్నాను.
చేసిన మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు ఎల్లవేళలా మన జగిత్యాల నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి, తెలంగాణ రాష్ట్రాన్ని తన తండ్రి గారి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి చేదోడుగా ఉండి కేంద్రం నుంచి నిధులు ఏ విధంగా తేవాలి, అదేవిధంగా మన తెలంగాణ ప్రాచీన కళలను జీవింపజేసి ప్రపంచవ్యాప్తంగా ఎలా ప్రచారం చేసి అక్కడ అంతా కూడా నేర్పాలనే ఆలోచనతో తపన పడుతున్న మన గౌరవ ఎంపీ సోదరి కవితక్క గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన రైతు బంధువులకు, గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా వచ్చిన ఒక నామినేటెడ్ పదవి మన జగిత్యాలకు ఈ మార్కెట్ కమిటీ అని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరి మార్కెట్ కమిటీలో చైర్మన్ గా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన శీలం ప్రవీణ్ ఒక బీసీ నాయకుడు, ఆయన సతీమణి పక్కనే చలిగల్ గ్రామంలో ఒక రైతు కుటుంబంలో పుట్టిన శీలం ప్రియాంకను ఎన్నిక చేసినందుకు గౌరవ ఎంపీ గారికి, ముఖ్యమంత్రి గారికి, హరీష్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మన పట్టుకోవద్దు మీడియాలో.
రెండో విషయం మనందరికీ తెలుసు, జగిత్యాల మార్కెట్ అనుకోండి, కూరగాయల మార్కెట్లో, పళ్ళ మార్కెట్లో ముస్లిం సోదరులు చాలా మంది భాగస్వాములు ఉన్నారు. మరి వారి ప్రాతినిధ్యం కూడా ఉండాలనే భావనతోటి తాటిపల్లికి చెందిన బీసీ నాయకుడు, వారి భార్య కూడా మొన్న ఎంపీటీసీగా పోటీ చేసిన శంకర్ ను ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. అదేవిధంగా మా కచ్చుల తక్క యాదవ సోదరి, కుటుంబ సోదరి, మరి వారు కూడా మా మహిళా కోటాలో వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన కచ్చుల లతక్కను ఈరోజు సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ లో మొదటి నుంచి నేను పార్టీలో రాకముందు నుంచే కూడా క్రియాశీలక పాత్ర వహిస్తున్న జరిగింది. అదేవిధంగా మేము చేస్తాం, అయినా ఇంకా కొంతమంది మాకు అవకాశం వచ్చేది ఉంటే దాంట్లో ఉన్నారు. తప్పకుండా ఇంకా ముందు ముందు చాలా అవకాశాలు వచ్చేవి ఉన్నాయి. మైనార్టీ సోదరులకు కూడా మొదటి నుండి ఉన్న వాళ్ళకు ఇంకా కొందరు కూడా తప్పకుండా మేము నామినేటెడ్ పోస్టులు ఇవ్వడానికి ఎంపీ గారు ఇదివరకు డిప్యూటీ సీఎం గారికి చెప్పి ఉన్నారు, వాళ్ళకు కూడా ఇంకా వస్తాయి. 45 లక్షలు పెట్టి 10 సంవత్సరాల క్రితం పెడితే నిర్వీర్యమై కొందరు ఫంక్షన్ హాళ్ళకు వాడుతున్నారు, ఇప్పుడు పూర్తి వెనుకబడ్డది. మళ్ళీ అలాంటి రైతు బజార్ను కూడా మళ్ళీ ఉపయోగానికి తీసుకొచ్చి రైతులకు ఉపయోగపడేట్లాగా చేయాలని చెప్పి మన గౌరవ ఎంపీ గారిని కోరుతా ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన జగిత్యాల టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా నా వెన్నంటి ఉంటున్న అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మరి గౌరవ కవితక్క గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
అశోక్, రాజన్న, కుక్కయ్య, నర్సయ్య, సీను. చాలు. ఈ తదుపరి rice millers association president and వారి కార్యవర్గం తయారు ఉండాలండి. Rice millers association president and కార్యవర్గం. చలో చలో చలో. వేణు గారు అయిపోయింది, ఎల్లారెడ్డి గారు అయిపోయిందా? క్లోజా? రామకృష్ణ గారు తొందర రావాలి. అయ్యో, దిగండి దిగండి దిగండి. కొంచెం కానీ కానివ్వండి. మన అందరి ప్రియ నేత ఎంపీ గారు ఈనాటి చేసిన వారి గురించి వారు మనకు కొన్ని
మంచిగా ఉంటారు, ఎవరు కనపడతారు. దయచేసి మీడియా మిత్రులు, మా జగిత్యాల ఇన్ఛార్జు సంజయ్ అన్న గారికి, అదేవిధంగా కోరుట్ల వైస్ చైర్పర్సన్ శీలం వేణుగోపాల్ గారికి, కోరుట్ల వైస్ చైర్పర్సన్ రఫీయుద్దీన్ గారికి, కోరుట్ల నుండి వచ్చినటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు, వారందరికీ, మన జగిత్యాల్లో మరి మైనారిటీల్లో పెద్దగా గౌరవింపబడుతున్నటువంటి రియాజ్ గారికి, అదేవిధంగా మరి వాళ్ళ గడ్డం రమణారెడ్డి గారు, ఏడి మహేందర్ రెడ్డి గారు చప్పట్లు కొడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, మేము వెనకబడిపోయినామని మహేష్ శంకర్ గారికి, దేవరశెట్టి జనా, అదేవిధంగా ఇవాళ మరి జగిత్యాల ప్రాంతం నుండి అంతటి నుండి కూడా వచ్చినటువంటి రైతులకు, రైతు సంఘం నాయకులకు, ప్రజలకు, టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మార్కెట్ కమిటీ అంటే మరి రైతులందరికీ ఒక ప్రాణం లాంటిది. ఎంతో కష్టపడి పండించినటువంటి పంటను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకునేటటువంటి ప్లేస్ మార్కెట్ కమిటీ అంటే గుడి కన్నా తక్కువ కాదు. ఎందుకంటే అక్కడ కష్టపడి పంట పండించిన ఇక్కడ వచ్చి ధాన్యానికి మంచి ధర అమ్ముడు పోతేనే మరి ఆ డబ్బు రైతుకు చేరుతుంది కాబట్టి, తద్వారా వారి కుటుంబం బాగుంటుంది కాబట్టి మరి మార్కెట్ కమిటీలు అంటే ముఖ్యమంత్రి గారి దృష్టిలో గుడి కన్నా తక్కువ కాదు. అందుకనే మరి ఇటువంటి మార్కెట్ కమిటీలలో ఖచ్చితంగా మన బీసీ ఎస్సీ సోదర సోదరిమణులకు ఇక్కడ పాలించేటటువంటి అధికారం రావాలని చరిత్రలో మొట్టమొదటిసారి 50% బీసీ ఎస్సీఆర్ గారి ప్రభుత్వమే అని నేను ఇవాళ సగర్వంగా ప్రకటిస్తా ఉన్నాను. అందులో కూడా మా మహిళలకు అవకాశం ఇచ్చే విధంగా, ఎందుకంటే మార్కెట్లు అంటే ఇదివరకు మార్కెట్ చైర్మన్లు అంటే ఎప్పుడు మగవారే, ఎప్పుడు అగ్రకులాల వారు, కానీ ఇవాళ వాటిని మార్చి మరి బీసీ ఎస్సీలకు కూడా అధికారం ఇవ్వాలి, మార్కెట్లలో ప్రవేశం చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. అందుకనే ఇవాళ మరి మొదటి నుండి కూడా టిఆర్ఎస్ పార్టీలో ఉండి ఉద్యమంలో తన్నులు తిని తెలంగాణ రాష్ట్రం సాధించడానికి మరి తన రక్తం చిందించిండు తమ్ముడు ప్రవీణ్ని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది కాబట్టి మరి వాళ్ళ శీలం ప్రియాంక గారిని మార్కెట్ కమిటీ చైర్మన్గా పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మైనారిటీస్కి మనందరికీ తెలుసు, దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక మైనారిటీ ముఖ్యమంత్రిని ఇచ్చినటువంటి రాష్ట్రం కూడా మన తెలంగాణ రాష్ట్రమే.
తల్లి గారికి మరి వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే 2001 నుండి పార్టీ కట్టుబడి పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి వారందరినీ కూడా కూర్చి మార్కెట్ కమిటీని తయారు చేయడం జరిగింది. ఎందుకు ఇంత చెప్తా ఉన్నా నేను అంటే, ఉద్యమం పట్ల, తెలంగాణ పట్ల, తెలంగాణ రైతుల పట్ల కమిట్మెంట్ ఉన్న వాళ్ళని ఇవాళ ఇక్కడ మార్కెట్లో మీ అందరి ముందు కూడా నిలబెట్టినాం. మరి ఇవాళ జగిత్యాలలో ఉండేటటువంటి రైతులకు మంచి జరగాలంటే, ఆ రైతుల పంటలకు ధరలు రావాలంటే ఇక్కడ మార్కెట్లో వసతులు మంచిగా చేయాల్సినటువంటి బాధ్యత కూడా కొత్తగా ఏర్పడేటువంటి కమిటీ మీదనే ఉంటుంది. ముఖ్యంగా చైర్మన్, వైస్ చైర్మన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మరి రైతుల కోసం, రైతుల ఇంట్రెస్ట్ గురించి ఆలోచించి పనిచేయవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా హరీష్ రావు గారు ఆయన ఉన్నారు, మరి చాలా డైనమిక్ గా పనిచేస్తూ మార్కెట్స్ అన్నింటినీ కూడా చాలా పెద్ద ఎత్తున ఆయన అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి జగిత్యాల మార్కెట్ కూడా వెనుకబడకుండా హరీష్ రావు గారి వెంటబడి మాక్సిమం నిధులు తెచ్చుకునే పని మరి ఇప్పుడు ఉన్నటువంటి కమిటీ అందరూ కూడా చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దాంతోపాటు మార్కెట్లో మహిళా రైతులకు దయచేసి వసతులు కల్పించేటటువంటి ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి ఇక్కడ ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది, వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి రెస్ట్ హౌస్ కట్టించగలిగితే చాలా బాగుంటుందని చెప్పి నేను మీ అందరికీ సూచన చేస్తా ఉన్నాను. దాంతోపాటు ప్రతి మార్కెట్లో మన తెలంగాణ మొత్తంలో కూడా మనం కొన్ని ప్రతి మార్కెట్లో పట్టుబట్టి పెద్ద సంఖ్యలో చెట్లు పట్టి ఆ రెండు ముఖ్యమైన కార్యక్రమాలను కమిటీ వారు దగ్గరుండి చూసుకోవాల్సిందిగా కూడా సూచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన మార్కెట్ కమిటీ వారందరూ కూడా ఇక్కడ వ్యాపారం చేసుకునేటటువంటి అందరూ కూడా, అందరు వ్యాపారస్తులు కూడా దయచేసి సహకరించాలి. మీరు బాగుండాలి, రైతులు బాగుండాలి, మార్కెట్ బాగుండాలనే ప్రభుత్వం కోరుకుంటా ఉన్నది. కాబట్టి ఇదివరకు మండలాల గోడౌన్లు ఇచ్చేది కాదు. అంటే రైతులు పంటను అమ్ముకుంటే కళ్ళాల మీద అమ్ముకోవాలి, లేకపోతే దూరం ఎక్కడో మార్కెట్కి తెచ్చుకోవాలి, మధ్యలో ఏమన్నా జరిగితే నష్టపోవాలి. కానీ ఇవాళ మాత్రం మండల స్థాయిలో కూడా గోడౌన్లు నిర్మించి రైతులకు మంచి వసతి అయ్యేటట్టుగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని అల్టిమేట్గా మార్కెట్ ఉన్నది రైతుల కోసం అనే విధంగా ప్రజాసేవలో నిమగ్నం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి కొంతమంది కార్యకర్తలకు ఇంకా కొంత పదవులు రావాల్సినటువంటి అవసరం ఉన్నది, అందులో ఎటువంటి అనుమానం లేదు. వారిని కూడా మేము దగ్గరుండి కేర్ తీసుకుంటామని కూడా తెలియజేస్తూ మళ్ళా ఒకసారి సంజయ్ అన్న నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. ఆయనకు అండదండగా ఉన్నటువంటి కార్యకర్తలందరికీ ఆయనను అలాగే ఇంకా ఎదిగేలా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు జీవన్ రెడ్డి గారైనా నా దృష్టిలో మాత్రం సంజయ్ అన్ననే ఎమ్మెల్యే.
మరి ఫ్యూచర్లో ఆయన అట్లాంటి శక్తివంతంగా మరి మీరందరూ కూడా దయచేసి కష్టపడి పనిచేయండి. ఎందుకంటే 40 సంవత్సరాల కల జగిత్యాల జిల్లా కావాలి. రేపటి నాడు దసరా నుండి జిల్లా కాబోతా ఉన్నది. మరి జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండేటటువంటి మార్కెట్ అంటే ఆషామాషి విషయం కాదు. మంచిగా ఉండాలి, జగిత్యాల జిల్లాకు పేరు తెచ్చేదిగా ఉండాలి. చాలా చిన్న వయసులో అమ్మాయికి అవకాశం వచ్చింది. అందరూ కూడా సహకారం అందించి దయచేసి మంచిగా పేరు తెచ్చుకునేలా చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
కాగానే నా దగ్గర 15,000 చందా తీసుకున్నాను బస్ స్టాండ్ డెవలప్మెంట్.